నమస్తే మాస్టర్స్. స్త్రీ శక్తి వసుదైక కుటుంబానికి, కృష్ణా సార్ గారికి నా ఆత్మ ప్రణామాలు, పాదాభివందనాలు. ప్రకృతి మాతకి, విశ్వమాతకి, యోగా మాతకి, అనంత సృష్టికి, భూదేవికి, సూర్యచంద్రులకి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, పాదాభివందనాలు, క్షమాపణలు, కృతజ్ఞతలు. ఇంత అద్భుతమైన మానవ జన్మ ఇచ్చిన నా తల్లిదండ్రులకి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, పాదాభివందనాలు, క్షమాపణలు, కృతజ్ఞతలు. మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మ గారికి, మహా అవతార్ బాబాజీ గారికి, సదానంద యోగులు గారికి, రమణ మహర్షుల గారికి, మహా అవతార్ బాబా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మన ధ్యానానికి ఆహ్వానించుకుందాం మాస్టర్స్. స్థిర సుఖ ఆసనములు, ఎలాంటి ఆలోచనలు లేని స్థితిలో ధ్యానం చేద్దాం మాస్టర్. కళ్ళు రెండు మూసుకొని, వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని, కాళ్ళు రెండు క్రాస్ చేసుకుని స్థిర సుఖ ఆసనంలో కూర్చుందాం మాస్టర్స్. మన ధ్యానానికి మన పూర్ణాత్మను ఇన్వైట్ చేసుకుందాం మాస్టర్స్. ఆ పార్వతీదేవిని, అమ్మవారిని ఇన్వైట్ చేసుకుందాం. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఎరుకతో గమనిస్తూ మనకు ఎలాంటి ఆలోచన లేనప్పుడు మనం శూన్య స్థితికి చేరుతాం మాస్టర్స్. మనం ఎప్పుడైతే శూన్య స్థితిలోకి చేరుతామో అప్పుడు బ్రహ్మరంధ్రం, మన తల మీద ఉండే బ్రహ్మరంధ్రం తెరుచుకొని మన చుట్టూ విశ్వంలో ఉన్న ఎనర్జీ అంతా, విశ్వశక్తి అంతా తల భాగం నుండి మనలోనికి ప్రవేశిస్తుంది మాస్టర్స్.
మన శరీరంలోని కోట్లాది కణాలను శక్తివంతం చేస్తూ ఆ విశ్వశక్తి మన నాడీ మండలంపై ఉన్న అనేక జన్మల కర్మలను దగ్ధం చేస్తూ మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది మాస్టర్స్. ధ్యానం ద్వారా విశ్వశక్తిని గ్రహించి మనం శక్తివంతులుగా, ధైర్యవంతులుగా తయారవుతాం మాస్టర్స్. శ్వాసతో ఏకమై ఉన్న ధ్యానం వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి మాస్టర్స్. మన ఆరోగ్యాన్ని సంపూర్ణ ఆరోగ్యంగా తయారు చేసుకుంటాం మాస్టర్స్. మనం గతంలో చేసిన అజ్ఞానంతో చేసిన కర్మలు, ఆలోచనలు, భావనల వల్లనే మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి మాస్టర్. ఆ కర్మలన్నీ దగ్ధం చేసుకోవటానికి ధ్యానం ఖచ్చితంగా చేయాలి మాస్టర్స్.
ధ్యానం ద్వారా ఎప్పుడైతే కర్మల్ని శుద్ధి చేసుకుంటామో అప్పుడు సంపూర్ణవంతమైన ఆరోగ్యాన్ని పొందుతాం మాస్టర్స్. ధ్యానం చేస్తే విశ్వశక్తిని, ఆత్మ జ్ఞానాన్ని పుష్కలంగా పొందుతాం మాస్టర్స్. మనలో ఉండే మానసిక ఆందోళనలన్నీ తొలగిపోతాయి. ధ్యానం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది మాస్టర్స్. మన మెదడు సమర్థవంతంగా పనిచేయటానికి ధ్యానం ద్వారా పొందిన విశ్వమయ ప్రాణశక్తి ఎంతగానో తోడ్పడుతుంది మాస్టర్స్. ధ్యానం చేస్తే జ్ఞాపక శక్తి సహజంగా, సులువుగా మరీ సమర్థవంతంగా పెరుగుతుంది మాస్టర్స్. శ్వాసతో ఏకమై ఉన్న మన ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని పరమ ఆనందంతో సంతోషంగా గమనిస్తూ ధ్యానంలో నిమగ్నమై ఉన్నాం మాస్టర్స్. ధ్యానం వల్ల మన అలవాట్లలో కూడా ఎంత అద్భుతంగా అలవాట్లను మార్చుకుంటాం మాస్టర్స్. అతిగా ఆలోచించడం, అతిగా మాట్లాడడం, అతిగా తినడం, అతిగా నిద్రపోవడం వంటి ఎన్నో చెడు అలవాట్లను మనం ఈ ధ్యానం ద్వారా లభించే ప్రాణశక్తితో, ఆత్మ జ్ఞానంతో వాటంతట అవే తగ్గిపోతూ ఉంటాయి మాస్టర్స్ ధ్యానం చేయడం వలన.
శ్వాసానుసంధానం. ధ్యానం చేయడం వలన ఎప్పుడు ఆనందంగా పరమ సంతోషంగా ఉంటాం మాస్టర్స్. ఎలాంటి అవమానాలను కానీ, దుఃఖాలను కానీ, సంతోషాలను కానీ మనం ఆనందంగా ధ్యానం చేయడం వల్ల ఆనందంగా సమస్థితిలో చూస్తూ ఉంటాం మాస్టర్స్. మనతో మనం, శ్వాసతో మనం మమేకమై ఉన్నాం. ధ్యానం వల్ల మన సమర్థత కూడా పెరుగుతుంది మాస్టర్స్. ధ్యానం చేయడం వల్ల మనలో ఆ ప్రాణశక్తి ఆత్మ జ్ఞానముతో ఎలాంటి పనినైనా సరే మనం సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతాం మాస్టర్స్. తక్కువ సమయంలోనే ఎక్కువ పనిని అద్భుతంగా చేయగలుగుతాం మాస్టర్స్. మనం క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేసినట్లయితే మన సామర్థ్యము, నైపుణ్యము ఇంకా రెట్టింపు అవుతాయి మాస్టర్స్. ధ్యానం వల్ల సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి మాస్టర్స్. ధ్యానం ద్వారా పొందే ఆత్మ జ్ఞానం వల్ల మనతో మనకు మాత్రమే కాకుండా సకల ప్రాణ కోటితో సత్సంగ సత్సంబంధాలు నిలుపుకుంటాం మాస్టర్స్.
అలా మనం అందరికీ ఆత్మీయులుగా, మిత్రులుగా మారిపోతాం మాస్టర్స్. ధ్యానం చేయడం వల్ల సంకల్ప సిద్ధి పెరుగుతుంది మాస్టర్స్. మన సంకల్పం నెరవేరాలంటే దానికి తగిన శక్తి, బలము అవసరం మాస్టర్స్. స్థిమితం లేని మనోస్థితిలో చేసే సంకల్పాలు శక్తివంతంగా ఉండవు మాస్టర్స్. ధ్యానం ద్వారా పొందే నిశ్చల మనోస్థితిలో సానుకూలమైన సంకల్పాలు గొప్ప శక్తిని పొందుతాయి మాస్టర్స్. ధ్యానం చేయడం వల్ల మనం ఎలాంటి సంకల్పాలైనను నెరవేర్చుకోగలుగుతాం మాస్టర్స్. శ్వాసతో అనుసంధానమై ఉన్న ఎంతో చక్కటి స్థితిలో ఉన్నాం మాస్టర్స్. ధ్యానం చేయడం వలన సరైన ఎంపికలు మరియు నిర్ణయాలను తీసుకుంటాం మాస్టర్స్. మనం చేసుకునే ఎంపికలు, తీసుకునే నిర్ణయాలపైనే మనం పొందే విజయం ఆధారపడి ఉంటుంది మాస్టర్స్. కొంతమంది ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, ఏది తప్పు, ఏది ఒప్పు అన్న అయోమయంలోనే ఉంటారు మాస్టర్స్.
అలాంటి అయోమయ పరిస్థితులు ఆధ్యాత్మికంగా ఎదిగిన వ్యక్తులకు మాత్రం ఎదురవుతాయి మాస్టర్. ధ్యానం ద్వారా విచక్షణ జ్ఞానం పెరిగి ప్రతిదీ దానికంతటి అదే అర్థమైపోతుంది మాస్టర్స్. కనుక సరైన ఎంపికలు, నిర్ణయాలను సులువుగా తీసుకోగలుగుతారు మాస్టర్. మన జీవితాలను భౌతికంగా, ఆధ్యాత్మికంగా, అందంగా, ఆనందంగా తీర్చిదిద్దుకోవటానికి ధ్యానం మనకు ఎంతో సహకరిస్తుంది మాస్టర్. మనల్ని సంపూర్ణవంతుల్ని చేస్తుంది మాస్టర్స్. శ్వాసతో మమేకమై ఉన్న ఆఖరి ఒక్క నిమిషం. ధ్యానం దివ్య జీవనానికి పునాది వంటిది మాస్టర్స్. ఆఖరి టెన్ సెకండ్స్ పూర్తిగా రిలాక్స్ అవుతూ five, four, three, two, one. మీ రెండు చేతుల్ని రెండు కళ్ళ మీద ఉంచుకోండి మాస్టర్స్.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one. మీ రెండు చేతుల్ని విడదీస్తూ రెండు కళ్ళతో చిరునవ్వుతో చూసుకోండి మాస్టర్స్. ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన స్త్రీ శక్తి వసుదైక కుటుంబానికి, కృష్ణా సార్ గారికి, పరమ గురువులందరికీ, ఇంతటి జ్ఞానాన్ని అందించిన పరమ గురువులందరికీ thank you.